Hi, hello, నమస్తే friends, welcome back to Bhavya's world. ఇవాళ రెసిపీ వచ్చేసి ఏంటంటే రోటీస్లోకి అలాగే బిర్యానీలోకి సైడ్ డిష్గా మిల్మేకర్ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెలోకి హాట్ వాటర్ రోలింగ్ బాయిల్ చేసుకోవాలి. ఆ తర్వాత మిల్ మేకర్ వేసుకుని ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ముందుగా బాండీ తీసుకుని బాండీలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత హోల్ గరం మసాలా అలాగే ఒక 2 ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకున్న తర్వాత ఫ్రై అవనివ్వాలి కొంచెం. అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి అలాగే ఒక 1 టమాటోని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు, ఒక 20 జీడిపప్పు పలుకులు నానబెట్టుకుని కర్రీలో వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకుని చల్లార్చుకోవాలి. ఆ తర్వాత బాండీ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ మళ్ళీ ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకున్న తర్వాత మిల్ మేకర్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ టమాటా ఉంది కదా, మిక్సీ చేసుకుని మెత్తగా మళ్ళీ కొంచెం బటర్ కానీ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మిల్ మేకర్ ఉన్నాయి కదా, అవి వేసుకుని ఒకసారి గ్రేవీలో మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత మీకు టేస్ట్ తగ్గట్టు కారం ఉప్పు కూడా వేసుకుని కొంచెం జీరా పౌడర్ అలాగే ధనియాల పొడి కూడా వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకుని పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. మీరు కూడా ట్రై చేయండి ఒక్కసారి, ఇలా ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.